భక్తిల కుటుంబం ఏమవుతుందట నిస్సంతవ అగుడు అంటే ఏం కోల్పోతారు తెలుసా వాళ్ళు సంతోషాన్ని కోల్పోతారు భక్తిహీనుల కుటుంబం ఏం కోల్పోతారు సంతోషాన్ని కోల్పోతారు శాంతిని కోల్పోతారు సమాధానాన్ని కోల్పోతారు ఎవండి ఆత్మీయ ఆత్మీయత కోల్పోతారు ఆ కుటుంబానికి కావలసిన మంచివన్నీ దూరం అయిపోతాయి పనికిరాని శ్రమలన్నీ మీదకు వస్తాయి ఏ కుటుంబం కోల్పోతారు భక్తిహీనుల కుటుంబం కోల్పోతారు అంటే ఎప్పుడు గొడవలేనండి ఎన్నున్నా ఎప్పుడు ఎలా ఉంటారు గొడవలే చివరికి ఎలా వెళ్ళిపోతారు తెలుసా పేదరికం తాండవిస్తూ ఉంటది ఆ కుటుంబం భక్తిని కోల్పోయిన కుటుంబానికి ఏమొచ్చేస్త తెలుసా పేదరికం ఆకలే రోగం నిద్రలేమి అశాంతి నెమద ఉండదు ఎప్పుడు చూసినా తనుకోవడమే నిశ్చుడిస్యమే ఇంకా తలుపులేసుకోవడం నిశ్చుని డిస్య మళ్ళీ పైకి మళ్ళీ శంటి కొట్టుకు బయటకు వచ్చేస్తారు మళ్ళీ లోపలంతా అశాంతి రగిలిపోతా ఉంటది ఏ కుటుంబానికి ఇది భక్తి హీనుల కుటుంబం దీంట్లో